మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, రేపు స్కూల్స్కి సెలవు ప్రకటించిన ప్రభుత్వం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. వీడియో వివరాలకు వెళ్ళిపోదాం. సౌత్ ఇండియాలో అనేక రాష్ట్రాల్లో ప్రస్తుతం వర్షం బీభత్సం సృష్టిస్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అలానే చెన్నైలో వర్షాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో ఎన్ అన్ని ప్రాంతాలకు మూడు రోజుల పాటు సెలవులు అయితే ప్రకటించారు. అనగా సోమవారం, మంగళవారం, బుధవారం స్కూల్స్, కాలేజీలకు సెలవులు ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. అయితే తిరుపతి జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో వర్షం తక్కువగా ఉన్నందువల్ల సోమవారం, మంగళవారం కొన్ని దగ్గరల స్కూళ్ళు అయితే జరిగాయి. కానీ బుధవారం ఇదే జరిగితే తీవ్రమైన చర్యలు తీసుకుంటామని డిస్టిక్ కలెక్టర్ ఫోన్ నెంబర్తో సహా ఇవ్వడంతో బుధవారం ఆంధ్రప్రదేశ్లో అన్ని స్కూళ్ళకు, కాలేజీలకు సెలవు అయితే ఉండనుంది. ఇక ఇప్పటి వరకు చెన్నైలో అధికారికంగా అన్ని స్కూళ్ళు సెలవులు అని ప్రకటించకపోయినా రేపు బుధవారం అక్కడ కూడా వర్షం అధికంగా ఉండడంతో సెలవు తప్పకుండా ఉండనుంది. కాబట్టి రేపు బుధవారం ఆంధ్రప్రదేశ్ చెన్నైలో అన్ని ప్రాంతాల్లో కూడా సెలవులు, స్కూళ్ళకు, కాలేజీలకు సెలవు తప్పకుండా ఉండనుంది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే దీని గురించి అధికారిక ప్రకటన రాగా చెన్నై ప్రభుత్వం అధికారిక ప్రకటన ఇవ్వాల్సి ఉంది. సో ఇది thanks for watching. Please do like, share and subscribe. Thanks for.